Hello friends, welcome to our channel all time real fact న్యూస్కి స్వాగతం. మన ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంత త్వరగా వీడియో అంతా కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఈరోజు వార్తాపత్రికలో వచ్చిన EPFO పెన్షనర్లకు ఒక కీలక వార్త అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం మీకు ఈ వీడియోలో అందించబడుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. కానీ లైక్స్ మాత్రం దాదాపు ఒక థౌజండ్ లైక్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. ప్రతి ఒక్కరు కూడా చిన్న లైక్ని అయితే ఎక్స్పెక్ట్ చేయండి, లైక్ కొట్టండి. వివరాలను పరిశీలించినట్లయితే ఇక్కడ EPFO పెన్షనర్లకు రెండు వేల బోనస్ బ్యాక్ పే జూలై చివర అమలు. EPFO పెన్షనర్లకు కేంద్ర ప్రభుత్వం అయితే ప్రతిష్టాత్మకంగా కొత్త కొత్త పథకం అయితే తీసుకురావడం జరుగుతుంది. EPFO pension అనేది కనీసం వెయ్యి రూపాయల నుండి రెండు వేల రూపాయలకు పెంచే ఆలోచనలో ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తూ ఉన్నది. అయితే దీనికి దాదాపు మూడు వేల రూపాయలను బోనస్ బ్యాక్ పే కింద రెండు వేల రూపాయలను ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు అదేవిధంగా EPFO పెన్షనర్లకు అందించనుందని ప్రాథమిక సమాచారం. ఇవన్నీ కూడా జూలైలో నెక్స్ట్ మంత్ జూలై చివరన ఇవి అమలు కావడానికి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీటికి అర్హ అర్హతలు ఎంత ఉండాలి, అదేవిధంగా వీటికి కావాల్సినవి ఏమి ఏమేమి కావాలో పత్రాలు అనేటివి ప్రభుత్వం అయితే త్వరలోనే విధి విధానాలు అయితే ఖరారు చేయడం జరుగుతుంది. ఏది ఏమైనా EPFO పెన్షనర్లకు అయితే రెండు వందల బోనస్తో బ్యాక్ పే అనేది వారికైతే అందించడం జరుగుతుంది. కనీస పెన్షన్కి సంబంధించి కూడా గతంలో చూసుకున్నట్టయితే మనకు వెయ్యి రూపాయలు ఉన్న పెన్షన్ ఇప్పుడు ఏడు వేల ఐదు వందల రూపాయలు లేదా తొమ్మిది వేల రూపాయలకు పెంచాలని కూడా పెన్షనర్లు అయితే తీవ్ర ఒత్తిడి అయితే తీసుకురావడం జరిగింది. అయితే వీటి వలన కేంద్రంపై అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలపై అదనంగా భారం పడుతుందని ప్రాథమిక సమాచారం. మరి వీటిని అయితే ఏ విధంగానైతే అమలు చేస్తారనేది వాటిపై చర్చ అనేది కొనసాగుతున్నది. చర్చ పూర్తయిన తర్వాత EPFO పెన్షనర్లకు కనీస పెన్షన్ అనేది పెంచుతారు. అదేవిధంగా వారి యొక్క శాలరీతో ఎయిత్ పే కమిషన్తో కూడిన ఈ యొక్క జీతం అనేది భారీ సంఖ్యలో పెరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా త్వరలోనే చర్చలు ముగించిన తర్వాత వారికైతే తుది ప్రణాళికను అయితే విడుదల చేసేయడానికి అవకాశం అయితే కనిపిస్తున్నది. ఏది ఏమైనా ఇటువంటి సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చి